నమస్కారం, వైఎన్సీ న్యూస్ కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అందించే ఉగాది ప్రతిభా పురస్కారం రెండు వేల ఇరవై ఐదును స్వీకరించిన కవి బాలార్జున. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ నిర్వహించిన ప్రభుత్వ ఉగాది వేడుకలలో కవి, వ్యాసకర్త, వ్యాఖ్యాత, ప్రశంసా పత్రాల రచయిత, తెలుగు భాషా ఉపాధ్యాయులు బాలార్జున సత్యనారాయణ మాకే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉగాది ప్రతిభా పురస్కారం రెండు వేల ఇరవై ఐదును మరియు నగదు బహుమతిని స్వీకరించారు. అమలాపురం జిల్లా కలెక్టరేట్లోని గోదావరి భవన్ నందు జరిగిన విశ్వావసునామ ఉగాది వేడుకలలో ఈ పురస్కారం అందుకున్నారు. ఉగాది సంబరాలలో భాగంగా కవి సమ్మేళనంను తన వ్యాఖ్యానంతో అలరించారు. స్వయంగా రచించిన అమృత భాషా కవితా పఠనం గావించారు. ఈ సందర్భంగా జిల్లా రెవెన్యూ అధికారిని B L N Rajkumari, district manager civil supplies Bala Saraswathi మరియు జిల్లా అధికారులు బాలా అర్జునకు ప్రతిభా పురస్కారాన్ని, ప్రశంసా పత్రం, అభినందన జ్ఞాపిక మరియు నగదు బహుమతిని అందించి పండిత దుస్సాల్వాతో సత్కరించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉన్నతాధికారులచే ఉగాది పురస్కారం బాలార్జున అందుకోవడం పట్ల అమలాపురం డివిజన్ ఉప విద్యాశాఖాధికారి జి సూర్యప్రకాశం, అమలాపురం మండల విద్యాశాఖాధికారి ఎస్ దుర్గాదేవి, పాఠశాల ఉపాధ్యాయ బృందం, శ్రీ శ్రీ కళావేదిక అంతర్జాతీయ చైర్మన్ డైరెక్టర్ డాక్టర్ కత్తిమండ ప్రతాప్, జాతీయ కన్వీనర్ కొల్లి రమావతి, జాతీయ ప్రధాన కార్యదర్శి టి పార్థసారథి, జాతీయ సభ్యులు, పలువురు సాహితీవేత్తలు మరియు ఉపాధ్యాయులు అభినందనలు తెలియజేశారు.
శ్రీ విశ్వావసునామ ఉగాది సంబరాలలో రాష్ట్ర ప్రభుత్వం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా గౌరవ కలెక్టరు మరియు జిల్లా యంత్రాంగం నిర్వహించినటువంటి ఉగాది సంబరాలలో తెలుగు కవులను ఆహ్వానించడం జరిగింది. అందులో నేను బాలార్జున సత్యనారాయణ మాకియాను నేను కవిగా ఆహ్వానాన్ని అందుకొని ఆ కవి సమ్మేళనంలో పాల్గొనడం జరిగింది. ముందుగా గౌరవ జిల్లా కలెక్టర్ వారికి మరియు జిల్లా యంత్రాంగానికి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అమ్మ గర్భమునందే ఆలకించిన భాష, అన్నా చెల్లెళ్లతో ఆడి పాడిన భాష, గోరు ముద్దలతోనే అమ్మ నేర్పిన భాష, ఓనమాలతో గురువు నేర్పిన భాష, తేనెలలుకు తీయనైన మధురమైన కమ్మనైన అమ్మ భాష మన మాతృభాష, మన తెలుగు భాష. నాకు చిన్నతనము నుండి అంటే తొమ్మిదవ తరగతిలోనే మా తెలుగు గురువుగారు నేర్పినటువంటి ఛందస్సుతోటి తెలుగు భాష పట్ల నాకు అమితమైనటువంటి ఆసక్తి పెరిగింది. అదే నన్ను ఈ రోజున తెలుగు భాషోపాధ్యాయుడిగా, ఒక కవిగా, వక్తగా, వ్యాఖ్యాతగా, వ్యాసకర్తగా, ప్రశంసా పత్రాల రచయితగా, అనేక కవి సమ్మేళనాలు నిర్వహించేటువంటి స్థాయికి ఈ రోజున ఆ తెలుగు మీద ఉన్నటువంటి మమకారమే నన్ను ఈ స్థాయిలో తీసుకొచ్చిందని అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, ఏ దేశమేగినా, ఎందుకాలీడినా, ఏ పీఠమెక్కినా, ఎవ్వరెదురైనా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలపరా నీ తెలుగు జాతి గౌరవాన్ని అని మరొక్కసారి మనందరికీ తెలియజేసుకుంటూ, మాతృభాషలో ఎప్పుడైతే మనం అధ్యయనం చేస్తామో, మాతృభాషలో ఎప్పుడైతే అవగాహన చెందుతామో, ప్రపంచంలో ఏ శాస్త్రాన్నైనా ఏ సాహిత్యాన్నైనా మనం అవగతం చేసుకుంటాం. అలాంటి తెలుగు భాష ప్రాముఖ్యతని, ప్రాధాన్యతని, ప్రాశస్తాన్ని గుర్తించినటువంటి ప్రభుత్వం ఈ కవి సమ్మేళనాల ద్వారా తెలుగు భాషని మరింత వృద్ధిలోకి తీసుకురావడం కోసం, తెలుగు భాషని భావితరాలకు అందించడం కోసం, తెలుగు భాషలో ఉన్నటువంటి పద్యము, గద్యము, గేయము, అష్టావధానము, నాటకాలు అనేక ప్రక్రియలను ఈ తరం విద్యార్థులకి, భావితరాలకి అందిస్తున్నటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి అనేక కార్యక్రమాలలో నిన్న జరి ఈ రోజు జరిగినటువంటి విశ్వావసు నామ ఉగాది సంవత్సర వేడుకలలో కవి సమ్మేళనం నిర్వహించడం చాలా ఆనందదాయకం, చాలా హర్షణీయమని తెలియజేస్తూ, మాలాంటి తెలుగు భాషాభిమానులను, తెలుగు కవులని ప్రోత్సహిస్తున్నటువంటి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా గౌరవ కలెక్టర్ డాక్టర్ మహేష్ కుమార్ రావిరాల గారికి, అలాగే జిల్లా యంత్రాంగానికి కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా వారికి కృతజ్ఞతలు, నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, తెలుగు ప్రజలందరికీ కూడా శ్రీ విశ్వావసు నామ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా నమస్కారం.